శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే.
ఇద్దరు ప్రేమికులు ఉన్నారు. మీకు ఈ ఉదాహరణ బాగా అర్థమవుతుంది. ఇద్దరు లవర్స్ ఇందిరా పార్క్ వెళ్ళారు. హైదరాబాద్లో ఇందిరా పార్క్ ఫేమస్ కదమ్మా బాగా. ఇందిరా పార్క్ సాయంత్రం వేసరికి అక్కడికి వెడితే మీకు తెలియదు, చాలా గొప్ప విషయాలు ఉంటాయి. అక్కడ కొంతమంది నిలబడి ఉంటారు ముందు. తాటి చెట్టు పది రూపాయలు, ఏడ ఈత చెట్టు పది రూపాయలు, మల్లె పందిరి వంద రూపాయలు. ఆ ఇవన్నీ మీకెలా తెలుసు అనకండి, మా అబ్బాయి చెప్పాడు. తెలుసు మనకి, అన్నీ తెలుసు, అన్నీ తెలుసుకుంటాం, తెలుసుకోవాలి. తాటి చెట్టు పది రూపాయలు, ఈత చెట్టు ఇరవై రూపాయలు, మల్లె పందిరి వంద రూపాయలు, మీరు వెళ్ళి చూడండి అక్కడ. అంటే ఈ లవర్స్ కాలేజీలు ఎగ్గొట్టి ఉద్యోగాలు ఎగ్గొట్టి అక్కడికి వచ్చే గ్యాంగ్ ఉన్నారే, వీడు కూర్చోవడానికి తాడి చెట్టు నీడ కావాలంటే పది రూపాయలు వాడు రుమాలు వేస్తాడు రిజర్వేషన్ అక్కడ బస్సులో సీట్ల. ఈత చెట్టు కావాలంటే ఇరవై రూపాయలు, కొంచెం ఆకులు ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే తాడి చెట్టు నీడ పడదు, ఈత చెట్టు నీడ కొంచెం పడుతుంది. మల్లె పందిరి, మరి ప్రేమకు మూలం మల్లె పందిరే కదండి, తర్వాత ముళ్ళ పందిరే జీవితం, అది వేరే విషయం. ముందు మల్లె పందిరేగా, అందుకని మల్లె పందిరి కావాలంటే వంద, వాడు వంద తీసుకున్నాడు రిజర్వేషన్ అనమాట. అక్కడ ఒక ఒక వ్యాపారం, ఒక పది మంది దాని మీద బతుకుతూ ఉంటారు, ప్రేమికుల పుణ్యమాని వాళ్ళ ఉపాధి కల్పనా కేంద్రం. అలా వెళ్ళారు పాపం, అక్కడ కూర్చున్నారు, మాట్లాడే విధానం అంటే నచ్చే విధానం మాట్లాడారు. ఇద్దరు కూర్చున్నారు అక్కడ. ఈలోపు బఠానీ వాడు వచ్చాడు, బఠానీ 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 అంట. ఈ అమ్మాయి కాస్త సరదా, ఓ ప్రేమికుడితో వచ్చాక ఏమీ తినకపోతే వీడు మొహం వాడు చూస్తూ కూర్చుంటాడంటే దీప్యం మొహం వీడు. అందుకని బఠానీ బఠానీ తిందామా అన్నాడు. వెంటనే ఈయన ఊ అన్నాడు. ఈ అబ్బాయి కొంచెం పిసిని కొట్టువాడు, జేబులో డబ్బులు తీసే రకం కాదు వాడి స్వభావం వాడు. కానీ అమ్మాయి కొంచెం టెస్ట్ చేద్దాం, అసలు మన వాడు రూపాయి తీస్తాడో తీయడో పెడతాడు, రేపు పొద్దున పెళ్ళి అయ్యాక హోటల్కి వెళ్ళినా పరస తీయాలి కదా, ఎందుకంటాడేమో అని చూస్తే బఠానీ తిందామంటే వెంటనే నేను అదే అనుకుంటున్నా, వీడు అనుకోలేదు, అదో డ్యాన్స్ అని బఠానీ ఆవో ఆవో దోదేవో దోదేవో అన్నాడు. వాడు దోదేశాడు, అయిపోయింది. వాడు ఏదో పొట్లంలో పెట్టాడు, దాంట్లో ఓ తాటాకు ముక్కోటి పెట్టాడు, ఇచ్చాడు. అదెంత వీడు ఎందుకు కొన్నాడు బఠానీ అంటే ఇంత చేస్తే పది రూపాయలు ఇరవై రూపాయలు, అది పెద్ద ఖర్చు లేదు. అలాంటి చిన్న చిన్న అడిగినప్పుడు తీర్చేయడం మంచిది, పెద్ద పెద్ద అడగకుండా ఉంటారు. అందుకని కాస్త తెలివి ఉపయోగించి వాడు తీసుకున్నాడు బాగానే. అది తీసుకున్నది మొదలండి మనవాడు ఇంకా శరవేగంతో తినడం ప్రారంభించాడు, టక టక టక. నా అమ్మాయి అలా ఆడవాళ్ళకు కొంచెం సరసమైన ఆలోచనలు ఉంటాయి, కాస్త కలిసి తినాలి, మాట్లాడుకుంటూ తినాలి, మధ్యలో నాలుగు జోకులు వేసుకోవాలి.
మొగాడికి అవేం ఉండవు, దెబ్బ రొట్టెలో ముందు లాగేయడమే, అయిపోయాక ఇంకో ప్లేట్ ఏం ఘటోత్కచుడు. కలిసి భోజనం చేద్దాం కలిసి భోజనం చేద్దాం అని భార్య, కలిసి భోజనం చేద్దామంటే అర్థం ఏమిటండి? కబుర్లు చెప్పుకుంటూ తినాలని అంతే కదా కలిసి భోజనం అంటే అర్థం. విందులు వినోదాలు పెళ్ళిళ్ళు పేరంటాలు దేనికి? కలవడం అంటే మాట్లాడుకోవడమే కదా. ఏమి మాట్లాడుకున్నప్పుడు కలవడం ఎందుకు? అందుకని పాపం ఆడవాళ్ళు సున్నితంగా కావ్యం కావ్యం కవిత్వం ఎలా ఆలోచిస్తాయో స్త్రీ అలా ఆలోచిస్తుంది. స్త్రీ అంటే నథింగ్ బట్ పోయిటరీ, స్త్రీ అంటే కవిత్వం. అందుకని కవిత్వం సున్నితంగా ఉంటుంది, ఏ కళైనా సున్నితంగా ఉంటుంది. మంచిది, మనకు ఓట్లనే ఖాయం, వచ్చే ఎన్నికల్లో ఇక్కడ నిలబడదాం. సంగీతం, సాహిత్యం, చిత్రలేఖనం, శిల్పం ఇవి కళలమ్మ. ఈ కళలు స్త్రీ స్వరూపం, పురుష స్వరూపం కాదు. ఇవి ఉన్నవాడు సున్నితంగా ఉంటాడు. పురుషుడు శాస్త్రం, పురుషుడంటే సైన్స్, పురుషుడంటే శాస్త్రం, శాస్త్రం. అందుకే కాలేజీలు పూర్వం అన్ని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలు ఉండేవి. మనిషి జీవితంలో రెండు ముఖ్యం. అటు కళ ముఖ్యమే, ఇటు శాస్త్రం ముఖ్యమే. శాస్త్రం సూర్యకాంతి లాంటిది, కళ చంద్రకాంతి లాంటిది. ఈ రెండూ మనకు అవసరం. శాస్త్రం కొంచెం తీక్షణంగా ఉంటుంది, సూర్యకాంతి. సైన్స్ మాస్టర్ని జోకులు ఏమంటే కష్టం, కుదరదు అక్కడ. అయినా వేస్తే మహానుభావుడు నిజంగా. కానీ అలా ఆశించకూడదు అక్కడ. శాస్త్రపాఠం అది కొంచెం జాగ్రత్తగా వినాలి. సూర్యకాంతిలో జోకేముంటుందంటే మండిపోతుంటే. కానీ మరి సూర్యకాంతి లేకుండా బతికేలాగా ఉండాలి, సూర్యరశ్మి ఉండాలి. అదే సూర్యుడు కాంతి చంద్రుడి మీద పడింది, పున్నమి వెన్నెల మన మీద పడింది, రామో ఈ చందమామ అని పాట పాడాడు, రామో ఈ సూర్యమామ అని పాడినవాడు ఎవడు లేడు. ఆ మామ వస్తే వాడు ఉండడు ఇక్కడ. ఇవి ఎన్ని పాటలు చంద్రుడి మీద ఎందుకు వచ్చాయండి? సూర్యుడి మీద ఎందుకు రాలా? సూర్యుడి మీద మూడు శ్లోకాలు వచ్చే, పద్యాలు వచ్చే, పాటలు ఎందుకు రాలా? సున్నితమైన భావన కాదు సూర్య సూర్యుడు అని తీక్ష్ణమైన భావన. కానీ జీవితంలో తీక్ష్ణత్వం సున్నితత్వం రెండు ఉంటాయి. సూర్యకాంతి ఎంత అవసరమో చంద్రకాంతి అంతే అవసరం. ఈ రెండు ఎలా వినియోగించుకోవాలో నీకు తెలియదు. చంద్రకాంతిని మనం ఆహ్లాదంగా చూస్తాం, ఆనందంగా చూస్తాం, పద్యాలు పాడుకుంటాం, హాయిగా అలా చూస్తాం, ఇంకా వెన్నెల తెల్లవారులు ఉంటే బాగుండు అనుకుంటాం. సూర్యకాంతి మనం చూడలేము, కానీ పనులు చేసుకుందుకు సూర్యకాంతే కావాలి. ఇప్పుడు ఒక్క లైట్ కూడా లేకుండా ఇక్కడ మాట్లాడుకుంటున్నామంటే సూర్యుడు కారణం. ఎంత వెన్నెల ఉన్నా ఇలా మాట్లాడుకోలేము, మన కాంతి కావాలి. వెన్నెట్లో ఎవరో వంట వండరు, దీపాల వెలుతురులో ఉంటేనే వంటలు తగలబడ్డాయి, వెన్నెట్లో వండితే చెప్పక్కర్లేదు. చంద్రుడు వెన్నెట్లో ఎవరు పుస్తకాలు చదవరు, వంట వండరు, దీపాలు ఉంటేనే వంట సాధ్యం. అంటే ఉపయోగం కాదు. చంద్రుడి వల్ల ఆహ్లాదం ఎక్కువ, సూర్యుడి వల్ల ఉపయోగం ఎక్కువ, శాస్త్రం వల్ల ఉపయోగం ఎక్కువ, కళల వల్ల ఆహ్లాదం ఎక్కువ. ఈ రెండు మనిషి జీవితానికి అవసరమే. అందుకే భగవంతుడు స్త్రీ పురుషులు ఇద్దరిని సృష్టించాడు, లేదా ఒకరినే వదిలేసేవాడు.
ఆ శాస్త్రాన్ని కవిత్వంగా మార్చినట్టే, పుంస్త్వాన్ని స్త్రీత్వంగా మార్చినట్టే జీవితాన్ని సున్నితంగా మనం మార్చుకోవాలంటే స్త్రీ మనస్సు తెలియాలి. పెళ్లి చేసుకున్న అమ్మాయి మనస్సుని అర్థం చేసుకోగలిగితే, ఆ అమ్మాయి హృదయాన్ని గెలవగలిగితే మగాడు జీవితంలో సాధించి గొప్ప విజయం ఇది. మొత్తం మగపిల్లలు గుర్తుపెట్టు, అది గొప్ప విజయం. నేను ఏదో పెద్ద కంపెనీకి మేనేజర్ అయ్యా, నాకు వంద పురస్కారాలు వచ్చాయి, పద్మవిభూషణ్ వచ్చింది, భారత భారతరత్న కంటే భార్యారత్న చాలా ముఖ్యం. స్త్రీ హృదయాన్ని గెలవలేకపోతే పురుషుడు జీవితం వృధా, పురుషుడు ప్రేమను పొందలేకపోతే స్త్రీ జీవితం వృధా. మన దాంపత్యంలో ధర్మమే, మన సంసార జీవితాల్లో ప్రధాన ధర్మమే అది. ఇరువురు ఒకరి ప్రేమను ఒకరు పొందడం కోసం ప్రయత్నం చేయాలి తప్ప మా లక్ష్యాలు వేరు, మా కెరీర్, మా అడ్వాన్స్ అంటే అయినట్టే అన్ని అడ్వాన్సే, ఇంకా మృత్యువు కూడా అడ్వాన్సే. ఇందుకోసం ఆ కుర్రాడు తెలిసిన వాడు కూడా సరదాగా దో దేశే దో దేశే అని ఎదిరించిన మన వాళ్ళు లాగించేస్తున్నాడు. అమ్మాయి ఏంది, అదేమిటి డార్లింగ్ అలా తినేస్తున్నావు, మనం ఒకళ్ళ మొహంలో ఒకళ్ళు చూసుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నా ఏమిటో నేను అదే అనుకోను, అనుకోలేదు కూడా దేవ్యమోహం. ఆ అమ్మాయి ఎందుకు కాబట్టి ఒత్తాసు అంటున్నాడు, నేను అదే అనుకుంటున్నాను, ఇటు తిరిగాడు. దాంట్లో కూడా ఖర్చు ఏం లేదుగా, అందుకని తిరిగాడు. ఇప్పుడు చూస్తూ తినడంలో ఖర్చు ఏముందండి, అందుకని తిరిగాడు. తిరిగి తింటున్నాడు బాబు. వెంటనే ఒక ఐదు నిమిషాలు అయ్యాక ఆ అమ్మాయి అడిగింది, ఏం మాట్లాడట్లేదు వీడు, బే తిండి మీద దృష్టి, ఎవరో మాట్లాడతాడేమో అని. అప్పటికే అమ్మాయి ఉండబట్టలేక ఒక ప్రశ్న వేసింది, డార్లింగ్ ఇలా తింటుంటే నీకేమనిపిస్తుంది? ఏమైనా చెబుతాడేమో కవిత్వం, కాస్త సంతోషం. మన వాడికి అంత ఊహ ఎక్కడ, వెంటనే ఏమిటో నాకంటే నువ్వే ఎక్కువ తినేస్తున్నావు అన్నాడు. అంటే అమ్మాయి మిగిలిన బఠానీల పొట్లం వాడు మొహం మీద కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నీకోసం మళ్ళీ పెద్ద దండగల అబ్బాయి. ఇది కాదు కదా మాట్లాడవలసిన మాట. సత్యాన్ని అలా చెప్పకూడదు. జీవితంలో ఎప్పుడు, సంసారంలో ఎప్పుడు సత్యభాషణం ముఖ్యం కాదు, సరసభాషణం ముఖ్యం. అదే ఉద్యోగంలో, ఉద్యోగ జీవితంలో, విద్యా జీవితంలో సత్యభాషణం ముఖ్యం, సరసభాషణం ముఖ్యం కాదు.